పరిశుద్ధ వాక్యములో నుండి మనము గత రాత్రి గలతీయులకు పౌలు గారు రాసిన పత్రిక ముగించుకున్నాం. ఎఫెసీ పత్రిక మనం ధ్యానం చేసుకోవాలి. కొరింథీయులకు పౌలు రాసినటువంటి హెచ్చరికలు, గలతీయులకు పౌలు బ్యాక్ స్లైడర్స్కు రాసిన హెచ్చరికలు కనిపిస్తుంటే, రోమాపత్రిక ఎలాగున వేదాంత పత్రిక, సువార్త రక్షణ స్థిరపడటానికి దేవుడు ఏం చేశాడనేది ఎలా చెప్పిందో, అలాగే రెండవ వేదాంత పత్రికగా ఎఫెసీ పత్రికను పౌలు లేఖల్లో మనం చెప్పుకోవాలి. ఎంత గొప్ప వేదాంత పత్రిక అంటే ఇది. దీనిలో దేవుని యొక్క అద్భుత ప్రణాళిక అనేకులు అబ్బురపడే అంగీకరించలేకపోయేటట్లుగా ప్రస్తుత కాలాన్ని భావిస్తున్న ప్రీడెస్టినేషన్, దేవుడు ముందస్తుగా ఏర్పరచుకున్న విధానం, ఆయన ప్రణాళిక విధానం. ఆదికాండం మొదటి అధ్యాయానికి పూర్వం జరిగినటువంటి అంశాలు, జగత్తు పునాది వేయబడక మునుపు దేవుడు కలిగి ఉన్నటువంటి ఆలోచన, దాని నెరవేర్పు, ఆ రక్షణ భాగ్యాన్ని యేసుక్రీస్తు ప్రభువు ద్వారా అన్వయింపు ఇందులో ప్రధానంగా మనకు చెప్పబడుతూ వచ్చాయి. చాలా ప్రాముఖ్యమైన విషయం ఇందులో మనం చూస్తాం. అంతేకాదు, దీని యందు ప్రాముఖ్యంగా సంఘం ఏమిటి, క్రీస్తు ఎవరు, సంఘానికి క్రీస్తుకు ఉన్నటువంటి అవినాభావ సంబంధం ఏమిటి, అన్ఇంటరప్టెడ్ రిలేషన్షిప్, విడదీయలేనటువంటి, పాడు చేయబడలేనటువంటి సంబంధం ఏమిటి అనేది ఇందులో బాగా తెలియచేయబడింది. పరిచర్య ధర్మాల్లో కూడా ఏ విధంగా దేవుని యొక్క పిలుపు ప్రత్యక్షతలు ఉన్నాయి అనేది కూడా ఇందులో రాస్తూ వచ్చాడు. అంతేకాదు, క్రైస్తవుడు ఒక కుటుంబం అని, క్రైస్తవునికున్నటువంటి ఆధిక్యతలు, దేవుడిచ్చిన అధికారాలు, వాటితో ఏ విధంగా వారు జీవించాలనేటువంటిది ఎఫెసీయులకు వేదాంతపరంగా నెరవేరుస్తూ వచ్చాడు. అంతేకాదు, అపవాది యొక్క ప్రమాదం, అపవాదినట్లు జయించాలి, ఒక విశ్వాసి కలిగి ఉండాల్సినటువంటి ఆర్మర్, యుద్ధ కవచం ఎట్లా ఉండాలి అనేది చాలా స్పష్టంగా పౌలు గారు ఎఫెసీయులకు రాశాడు. ఒక విధంగా ఎఫెసీ పత్రిక అద్భుతమైన వేదాంత పత్రిక. అలాగే హెబ్రీ పత్రిక చాలా దివ్యమైనటువంటి వేదాంత పత్రిక. దానిలో ఇటర్నల్ ఇష్యూస్ అన్నీ కూడా చాలా దివ్యంగా వర్ణించబడ్డాయి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఎఫెసీ పత్రిక నలభై తొమ్మిదవ పుస్తకం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం అరవై ఆరు పుస్తకాల్లో ఈ పుస్తకం వరుస క్రమంలో నలభై తొమ్మిదవ పుస్తకం. ఇంకా మనం పద్దెనిమిది పుస్తకాలు ధ్యానం చేస్తే బైబిల్ పూర్తి అయిపోతుంది. ఇంచుమించు తొంభై ఆరు అధ్యాయాలు మాత్రమే ఇంకా బైబిల్లో మనం ధ్యానించాల్సింది ఉంది. కనుక ఈ వాక్య ధ్యానాలు మీకు చాలా అవసరం. కనుక వీటిని నిర్లక్ష్యం చేయకుండా వీక్షించమని, అనేకులకు తెలుపమని, సంఘాలకు, నూతన విశ్వాసులకు ఆధ్యాత్మిక బలాన్ని చేకూర్చేటువంటి బలమైన వర్తమానాలు, బైబిల్ స్టడీ, వచన ధ్యానం. కనుక వీటిని ఇతరులకు కూడా పరిచయం చేసి వారు మేలు పొందేట్టు సహకరించండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఎఫెసీ పత్రిక నలభై తొమ్మిదవ పుస్తకం, ఆరు అధ్యాయాలు, ఆరు అధ్యాయాలు, నూట యాభై ఐదు వచనాలు, నూట యాభై ఐదు వచనాలు, మూడు వేల ముప్పై తొమ్మిది పదములు. ఒక ప్రశ్న, మూడు వందల మూడు వేల ముప్పై తొమ్మిది పదములు ఒక ప్రశ్న. ఈ విధంగా ఎఫెసీ పత్రికను పౌలు గారు కూర్చి వ్రాశాడు. ఎఫెసీ పత్రిక ప్రారంభం మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి ధ్యానం చేద్దాం. దేవుని చిత్తము వలన యేసుక్రీస్తు అపోస్తలుడును అయిన పౌలు ఎఫెసులో ఉన్న పరిశుద్ధులను క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారికి శుభము అని చెప్పి వ్రాయునది. ఈ పత్రిక క్రీస్తు యేసునందున్న ప్రతి వారికి, క్రీస్తు యేసునందు ఉన్నటువంటి ఎఫెసులో ఉన్న పరిశుద్ధులకు, ఎఫెసు పట్టణంలో ఉన్నటువంటి పరిశుద్ధులకు పౌలు భక్తుడు రాస్తున్నాడు. శుభం అని చెప్పి రాస్తున్నాడు.
ప్రతి ప్రసంగంలో, ప్రతి పత్రిక ప్రారంభంలో పౌలు గారు శుభవందనాలతో ప్రారంభించాడు. నేటి క్రైస్తవ బోధకులకు ఇది గొప్ప మాదిరి. చాలామంది ప్రసంగం ప్రారంభంతోనే విమర్శలతో ప్రారంభిస్తున్నారు. కానీ పౌలు గారు శుభవందనాలతో ఆ ఉద్దేశం ఏమిటో ఎరిగిన వాడై తానెవరికి రాస్తున్నాడో తాను ఎరిగి ఉన్నట్టు మాట్లాడుతున్నాడు. ఒక ఉత్తరం రాసేటప్పుడు వ్రాస్తున్న వ్యక్తి ఎవరికి వ్రాస్తున్నాడో ఆ వ్యక్తికి మధ్య ఉన్న మ్యాటర్ మాత్రమే ఆ ఉత్తరంలో ఉంటుంది. అలాగే పౌలు గారి యొక్క పరిచర్యలో తాను ఎవరికి ఈ ఉత్తరాలు వ్రాస్తూ ఉన్నాడో ఎరిగి రాస్తున్నాడు. వారి కండిషన్స్ ఎరిగి రాస్తున్నాడు. వారి అపోహలు తెలుసుకుని రాస్తున్నాడు. ఈ దినాల్లో మనం ప్రసంగానికి వెళ్తే గుడ్డిగా ప్రసంగిస్తున్నాం. మనం మాట్లాడుతున్న వారు క్రైస్తవులు, క్రైస్తవేతరులు, విశ్వాసంలో బలపడిన వారు, వెనుక పడిపోయిన వారు ఎరుగక అందరికీ ఒకటే మూసలో బోధించేస్తున్నా. అందుకనే క్రైస్తవ్యం ప్రభావం లేనిదిగా అయిపోయింది. ఏదో ఒక ఊకదంపుడు వర్తమానంగా తయారయ్యింది. ప్రతి ఒక్కడికి ఒకటే మందు కాదు, రోగి యొక్క లక్షణాలు ఎరిగి వైద్యుడు ఆ రోగానికి వైద్యం చేయాలి తప్ప అన్నింటికీ ఒకటే మందు ఇస్తే ఎట్లా? పౌలు గారి పరిచర్యలో ప్రత్యేకత అదేనండి. పౌలు గారి యొక్క పరిచర్యలో ఉన్న ఉన్నతమైన శ్రేణి స్థాయి తానెవరితో మాట్లాడుతున్నాడో ఎరిగే మాట్లాడాడు. తాను ఎందుకు మాట్లాడుతున్నాడో కూడా ఎరిగి మాట్లాడాడు. ఎఫెసు సంఘానికి ఏం అవసరమో తాను ముందస్తుగా అక్కడున్న స్థానిక పరిస్థితులు అవగాహన కలిగి మాట్లాడుతూ శుభము అని చెప్పి వ్రాస్తున్నాడు. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. చూడండి, దేవుని నుండి సమాధానం కలుగుతుంది. సమాధానం మనుషుల నుండి కూడా కలగగలిగితే దేవుడిచ్చు సమాధానం యొక్క ప్రత్యేకత ఏముంటుంది? మనుషులు తాత్కాలిక సమాధానం, శాంతి, ఉపశమనం కలిగిస్తారు. శాశ్వతమైన సమాధానం, మనుషుడు ఏదో కొన్ని అంశాల్లో సమాధానం, శాంతి కలిగిస్తారు. కానీ ప్రభువు అన్ని విషయాల్లో శాంతి, ఏకకాలంలో సమాధానం ఇవ్వగలిగిన వాడు. అది దేవుడిచ్చే సమాధానానికి మనుషులు ఇచ్చే తాత్కాలిక ఉపశమనానికి తేడా. పౌలు గారు చెబుతున్నాడు, తండ్రి కుమారుడు నుండి మీకు కృపా సమాధానం కలగాలని ప్రార్థన చేస్తున్నానన్నాడు. కృపయు సమాధానం రెండు కలగాలి. ఈ రాత్రికాలం మీరు ఆ తండ్రి ఆ కుమారుడు నుండి కలిగిన కృపా సమాధానాలు మీరు పొందిన అనుభవం ఉందా? విశ్వాసులు కృప పొందినవారు, విశ్వాసులు సమాధానమును అనుగ్రహించబడిన వారు. ఆ కృప మీరు ఏమైనా పొందిన అనుభవంలో ఉన్నారా? ఈ రాత్రికాలం నేను మిమ్మల్ని అడుగుతున్నాను, కృప అంటే ఏమిటో తెలిసిన? అన్లిమిటెడ్ అండ్ అబండెంట్ గ్రేస్, అపరిమితమైన సమృద్ధి అయిన కృప. ఒక పాపిని నీతిమంతునిగా తీర్చుట కొరకు పాపము విస్తరించిన కొలది కృపను విస్తరిస్తూ తన రక్షణ కార్యాన్ని పాపుల హృదయాల్లో జరిగిస్తూ సమాధానాన్ని వారి అంతరంగాల్లో అనుగ్రహిస్తున్నటువంటి దేవుడు నిజంగా స్తుతి నొందదగిన వాడు. అవునండి, యేసంటే ఏమనుకుంటున్నారు? తండ్రి అయిన దేవుడి నుండి, కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి ఈ కృపా సమాధానాలు మానవులకు ఇవ్వబడుతున్నాయి. పౌలు గారి సందేశం చాలా తేటగా ఉంటుంది. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, నా వరకు నేను అనుకుంటాను, ఈ తరంలో బోధకుల్లో నేను కృప పొందిన వాడినేమో అని. నా పరిచర్యలో నాకు ఇవ్వబడినటువంటి ప్రత్యేకమైన కృప, అధికమైన కృప మరి ఎవరికి ఉన్నదో లేదో అనిపిస్తుంది నాకు. యోగ్యుడును కాని నాకు యోగ్యమైన పరిచర్యను అనుగ్రహించి దానిని కొనసాగించటానికి కావలసిన సమస్తమైన వనరులను ప్రయాస లేకుండానే, వ్యక్తిగతమైన ప్రయత్నం లేకుండానే ఇప్పటి వరకు అనుగ్రహిస్తూ వచ్చిన దేవుని కృపను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతించబడును గాక.
పౌలు ప్రారంభంలోనే తన పరిచర్యలో తన పత్రిక యొక్క కంటెంట్ ఎరిగిన వాడై ముందస్తుగానే చెప్పేస్తున్నాడు, తండ్రి అయిన దేవుడు స్తుతించబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయాలలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఈ మాటలు గుర్తె గుర్తెరగండి. పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు, సంఘానికి, విశ్వాసులకు క్రీస్తు ద్వారా తండ్రి అనుగ్రహించారు. అనుగ్రహించును కాదండి, ఫ్యూచర్ టెన్స్ కాదు, అనుగ్రహించెను, పాస్ట్ టెన్స్. సిలువలో యేసు చేసిన బలియాగం ప్రతి విధ పరలోక ఆశీర్వాదాన్ని విశ్వాసికి దగ్గర చేసింది, విశ్వాసికి అనుగ్రహించింది. ఇది ఎంత గొప్ప విషయం. అందుకే దేవుడు స్తుతించబడును గాక. విశ్వాసులు పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు భౌతిక క్రియల వలన పొందలేరు. పరలోక సంబంధమైన ఆశీర్వాదం పరలోక ప్రవేశం, దేవునితో నివాసం, దేవుని సన్నిధిలో శాశ్వతంగా జీవించటం. ఇంతకు మించిన ఆశీర్వాదం ఏముంది సోదరుడా, సోదరి? పరలోకములో నుండి గెంటి వేయబడినటువంటి దేవదూతలు పాపం చేసినప్పుడు వారిని దేవుడు ఉపేక్షించక గెంటి వేశాడు. కానీ విశ్వాసుల జీవితాల్లో వారి యొక్క విధేయతలను ఎరిగిన దేవుడు వారు మరి నాశనం కాకుండానట్లుగా తానే ప్రత్యేకమైన ప్రణాళిక చేత, తన కుమారుని చేత, ఆయన త్యాగం చేసిన ప్రాణం చేత ఒక ప్రత్యేకమైన అమరిక ఏర్పాటును చేసి నరకానికి వెళ్లకుండా మనుషుల కొరకు మార్గాన్ని సిద్ధపరిచాడు. అంతేకాదు, పరలోక ప్రవేశం ఉచితంగా కల్పించాడు. పరలోక ప్రవేశం ఒకవేళ ఒక పది కోట్ల రూపాయలు, ఒక కోటి రూపాయలు పెట్టి ఉంటే ఈనాడు అధికమైన మానవులు ప్ర ప్రయత్నం చేసేవారేమో. ప్రతి వస్తువుకు రేటు ఉంది. వాళ్ళ ఒక పువ్వు మొదలుకొని ఒక పదార్థం వరకు రేట్లున్నాయి. కానీ దేవుడు మానవులకు రక్షణ భాగ్యాన్ని, పరలోకపు ఆశీర్వాదాలను ఉచితంగా ఉచితంగా ఇస్తున్నాడు, ఉచితంగా అనుగ్రహించేశాడు. ఎవ్వరు దాని కొరకు ఏ ప్రయాస పొందక్కర్లేదు. చూడండి ఎంత గొప్ప ఆశీర్వాదం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన ప్రేమను వెల్లడి చేశాడండి. అందుకే దేవునికి ఘనత కలగాలని, మహిమ కలగాలి, స్తుతి కలగాలని పౌలు గారు అపేక్షిస్తున్నాడు, కోరుకుంటున్నాడు. దేవుడు మనల్ని ప్రేమించాడు. మనం ప్రేమించామని కాదు ఆయన మనల్ని ప్రేమించింది. మనము ప్రేమించలేదు, అయినా ఆయన ప్రేమించాడు. మనము జగత్తు పునాది వేయబడక మునుపు క్రీస్తు యేసు నందు పరలోక ఆశీర్వాదం పొందేటట్లుగా దేవుడు విశ్వాసులను అనుగ్రహించాడు, కరుణించాడు, కృప చూపాడు. దీనిని అర్థం చేసుకుంటే జీవితాన్ని దేవునికి సమర్పించుకోవటం సులువు అవుతుంది. ఏ విధమైన ప్రశ్న లేకుండా సులువు అవుతుంది. అబ్రహాము దేవుని పిలుపుకు వెంటనే లోబడటానికి కారణం అదే. దేవుని నమ్మాడు. దేవుడు తన కొరకు ఏం చేశాడో అవి కంటికి కనపడకపోయినా, చెవికి వినపడకపోయినా, హృదయానికి గోచరం కాకపోయినా అబ్రహాము నమ్మాడు. ఈ రాత్రికాలం నువ్వు నమ్ముతావా? దేవుడు నీకు పరలోక ఆశీర్వాదం ఇస్తున్నాడు, ఇచ్చేశాడంటే నీవు నమ్మగలవా? దేవుణ్ణి నమ్మితే నీవు విషయాన్ని నమ్మగలుగుతావు. ఒక వ్యక్తి చెప్పిన విషయాన్ని నమ్మాలంటే మొదట ఆ వ్యక్తిని మనం నమ్మాలి. లేకపోతే ఆ విషయం పట్ల మనకు నమ్మకం రాదు. విషయాన్ని నమ్ముతున్నాను, వ్యక్తిని నమ్మనని ఎవరు అనరు. వ్యక్తిని నమ్మితేనే విషయాన్ని నమ్ముతాం. కనుక దేవుని వాక్యాన్ని నమ్మటం అంటే దేవుని నమ్మటం. మొదట దేవుని నమ్మినందున దేవుని వాక్యాన్ని నమ్ముతున్నారు. కనుక ఆ దేవుడు పరలోక సంబంధమైన, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహించెను.
Every spiritual blessings belongs to the believers. అవిశ్వాసులకు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు లేవు. వారిలో ఆధ్యాత్మిక జీవం ఉండదు, వెలుగుండదు, కంటెంట్మెంట్ ఉండదు, తృప్తి ఉండదు. నిజమండి. వారిలో పాపము యొక్క భారమే ఉంటుంది తప్ప పాపము నుండి కలిగే విడుదల వారి జీవితాల్లో అనుభవంలో ఉండదు. వారు ప్రయాసపడినా, ఎన్ని శుభకార్యాలు చేసి నీతి కార్యాలు చేసినా ఆ శూన్యతను పూడ్చగలిగేటువంటి వ్యక్తి లేడు, పరిస్థితి లేదు. అది దేవుని ఆత్మచేతనే శూన్యం పూడ్చబడాలి. మానవుని అంతరంగంలో స్వాలోనెస్, ఒక శూన్యం ఉంది. నేనేదో పొందాలి, పరము, మోక్షం, స్వర్గం పొందాలి అనే తపన మనిషిలో ఉంది. అందుకే మనుషులు పరుగులెత్తుతున్నారండి. దేవుడు దొరుకుతున్నాడు పలానా చోట అని భావించి వారు పరుగులెత్తుతున్నారు. నిజమే కదా. మానవుడు ఎందుకు దేవుని కొరకు అరులు దాస్తున్నాడు? దేవుళ్ళను ఎందుకు తాను స్వయంగా సృష్టించుకుంటున్నాడు? తన ఆత్మలో ఏదో వేదన, తన ఆత్మలో ఏదో డొల్లతనం, దాన్ని నింపుకోవటానికి ఆధ్యాత్మిక దాహం, దేవుణ్ణి కలుసుకోవాలని, దాన్ని దాన్ని నెరవేర్చుకోవటానికి అహం చొప్పున మానవుడు ప్రయత్నం ప్రారంభించాడు. స్వీయ ఇష్టం చొప్పున మానవుడు ప్రయత్నం ప్రారంభించి మతాలు ఏర్పరచుకున్నాడు. కానీ దేవుడైతే మానవుని ప్రేమించి మానవుని కొరకు పరలోకానికి ఒక మార్గాన్ని ఏర్పరిచాడు. ఆ మార్గం మనం వేసుకునేది కాదు, ఆయన వేసింది. ఒక్కసారి మీరు ఇండియన్ రోడ్స్ మీరు ఆలోచించండి. అది ప్రభుత్వం వేసింది, ఆ గవర్నమెంట్ వేశారు ఆ రోడ్డు మనం సాఫీగా ప్రయాణం చేయటానికి. అది వారి చేత ఏర్పరచబడింది, మనం వ్యక్తిగతంగా వేసుకోలేం అంత మార్గాన్ని. నీవు నేను చేయగలిగితే ఏదైనా చిన్న చితగా రోడ్డు ప్రయత్నం చేయగలుగుతాం, కానీ గ్రాండ్ ట్రంక్ రోడ్డు వేయలేం మనం. అవసరమైనటువంటి మార్గం పరలోకానికి మానవులు వేయలేరు. అందుకే దేవుడు స్వయంగా నరుడై ఆ యొక్క మార్గాన్ని తానే ఏర్పాటు చేశాడు. ఈ సత్యాలే ఇందులో వ్రాయబడుతూ వచ్చాయి. నాలుగవ వచనం నుండి నేను రేపటి వాక్య ధ్యానంలో నేను వివరిస్తాను. ఎపిసోడ్ స్పాన్సర్స్ కావాలి, దయచేసి ముందుకు రండి. నేటి దినం ప్రసారం చేయవలసిన క్విజ్ రేపటి దినం ప్రసారం చేస్తున్నాం. ఈ రాత్రి కాలపు వాక్య భాగానికి సహకారం ఇచ్చిన వారు కీర్తిశేషులు సొంగ దేవ సహాయం గారి జ్ఞాపకార్థం కుమారులు S Rajaratnam, S G V D Das, S Daniel, S D V Prasad, S J Praveen Kumar, కుమార్తెలు ఎస్ మేరీ యునైసి, స్వరూపరాణి, సరళ కుమారి గారు మరియు కుటుంబ సభ్యులు సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించును గాక.
మనము ఇంతవరకు బ్రదర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా వచన ధ్యానములను గలతీలకు రాసిన పత్రిక నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే ఏసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేస్తున్నా. విన్న వాక్యం, ధ్యానించిన వాక్యం మా జీవితాల్లో ఉపయోగంగా ఉండటానికి సహాయం చేయండి. మీరు ఎంతైనా స్తుతి నొందదగిన వారని పౌలు గారు మాట్లాడుతున్నారు. మేము కూడా అంగీకరిస్తున్నాం. నీకే స్తుతి కలగాలని ప్రార్థిస్తున్నాం. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన సొంగా డానియల్ గారిని, వారి కుటుంబాన్ని దీవించండి. దేవ సహాయం గారి జ్ఞాపకార్థ కూడిక సందర్భంగా కుటుంబ సభ్యులు దుఃఖంలో ఉండి ఎపిసోడ్ ఇచ్చారు. కుటుంబానికి ఆదరణ దయచేయండి. ప్రత్యేకంగా నూతన ఎపిసోడ్ స్పాన్సర్స్ను దయచేయండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందండి. అలాగే ఇరవై నాలుగు గంటల సువార్తీకరణ కొరకు రికార్డింగ్స్ జరుగుతున్నాయి. ప్రభువా కృప చూపించండి, మేలుల చేత తృప్తిపరచండి, ప్రతి అవసరం తీర్చండి. యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.